హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Maa Creative Collections. కూరగాయ ముక్కలు మజ్జిగ యూజ్ చేసి మజ్జిగ పులుసు అయితే చేసుకుందామండి. ఇది మజ్జిగ తాలింపు కాదు, తాలింపు వేసి చూపిస్తున్నానని మజ్జిగ తాలింపు అని అయితే అనుకోకండి, సింపుల్గా చేసేసేది కాదు. ఇది కూరగాయ ముక్కలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మజ్జిగ యూజ్ చేసి పొయ్యి మీద మరిగించే మజ్జిగ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ ఒకసారి చెక్ చేశారు అని అంటే కనుక, మీరు తిన్నారు అని అంటే కనుక వదిలిపెట్టరు. సో కూరగాయ ముక్కలు ప్రజెంట్ అయితే సొరకాయ, క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తీసుకుంటున్నాను. బట్ ఇవి కాకుండా మేమైతే తోటకూర కాడలు అంటారు కదండి, గట్టిగా ఉంటాయి ములక్కాయలలాగా. సో అలా అయిపోయిన తోటకూర కాడలు అలానే ములక్కాయలు కూడా వేసుకోవచ్చు. అవి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. మనం చిలకడ దుంప ముక్కలు కూడా వేసుకోవచ్చు. సో ఇవి వేసుకొని మంచిగా వాటర్ వేసుకొని, సరిపడా వాటర్ వేసుకొని ఉప్పు పసుపు వేసి చక్కగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు మనం మజ్జిగ పులుసుకి కావాల్సిన ప్రాసెస్ చేద్దాం. సో మజ్జిగ తీసుకొని కొంచెం చిక్కగా మజ్జిగని గిలకొట్టేయాలన్నమాట. గిలకొట్టేసిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం సరిపడా, అంటే మజ్జిగకి సరిపడా మనం పసుపు, ఉప్పు, కారం వేసేసుకుంటాం అనమాట. వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్కి సరిపడా అండి. అది ఎంత మజ్జిగ పులుసు అయితే చేస్తున్నారో దానికి సరిపడా వేస్తే సరిపోతుంది. అంటే ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీకి ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. తర్వాత మజ్జిగ ఇరగకుండా ఉండడం కోసం యూస్ చేసే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట బేసన్, శనగపిండి. సో శనగపిండి వేసి మంచిగా కలుపుకోవాలి. యాక్చువల్గా ఇది మేము ప్రాసెస్ చేసేటప్పుడు మర్చిపోవడం వల్ల అప్పటికప్పుడు వేసేసాము, కానీ నార్మల్గా అయితే మీరు కొంచెం వాటర్తో కలుపుకొని మిక్స్ చేసుకొని ఆ శనగపిండిని ఇందులో వేసారు అని అంటే కనుక ఈజీగా మిక్స్ అవుతుంది, అలా తెట్టలు తెట్టల కింద లేకుండా. సో ఈ లోప వెజిటేబుల్స్ కూడా ఇలా మగ్గుతూ ఉంటాయి. సో అదే టైంలో మనం ఈ మజ్జిగ పులుసుని చాలా సన్న సెగ మీద పెట్టి మరిగిస్తూ ఉండాలన్నమాట. ఈ లోపు కూరగాయలు కూడా చక్కగా మరిగిపోతూ ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా ఒకే టైంలో చేస్తూ ఉండొచ్చు, అంటే రెండు పొయ్యిల మీద పెట్టుకొని ఒకే టైంలో చేస్తూ ఉండొచ్చు. మజ్జిగ పులుసు అంటే మజ్జిగ కాబట్టి పొంగిపోతూ ఉంటుంది అనమాట. పొంగిపోకుండా ఉండేలాగా మనం కలుపుకుంటూ చక్కగా కలియబెట్టుకుంటూ ఉంటే పొంగిపోకుండా ఉంటాయి. సో అలా మనం పొంగిపోకుండా చేసుకుంటూ కూరగాయలు ఉడికిపోయిన తర్వాత కూరగాయలు కొంచెం ఆపేసేసేసి చల్లారి పెట్టేసుకోవాలండి. అంటే చల్లారిపోవాలి అని అంటే నార్మల్గా చల్లారితే సరిపోతుంది. ఈ మజ్జిగ పులుసు మరిగిపోయినవి తీసుకొచ్చి ఇందులో కలిపేసేసి ఈ కూరగాయలు ఆ మజ్జిగతో మరిగేలాగా, అంటే ఆ మజ్జిగ ఫ్లేవర్ కూరగాయలకి వెళ్ళేలాగా మగ్గించుకొని మనం కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడితో ప్రాసెస్ అయిపోయింది అనుకోకండి. ఎందుకు అని అంటే మనం తాలింపు వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఆయిల్ అనేది పడాలి. తెలుగు వాళ్ళకి ఆయిల్ లేనిదే టేస్ట్ అనిపించదు. సో ఆయిల్ పడాలి కాబట్టి తాలింపు అయితే వేసుకోవాలి. సో తాలింపులో పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. జీలకర్ర బాగా వేగాలి ఆయిల్లో. ఎందుకు అని అంటే ఆ పచ్చి వాసన రాకుండా ఉండడానికి జీలకర్ర బాగా వేగాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వెల్లుల్లిపాయ రేకులు వేసుకొని తాలింపు పెట్టేసుకొని ఆ తాలింపుని కలిపేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ, మీరు ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటారు నార్మల్గా తినేదానికన్నా. చాలా బాగుంటుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను ఈ మజ్జిగ పులుసుని. సో ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.